వెల్కమ్ వి న్యూస్ సుపరిపాలన కాదు శుద్ధ దండగ పాలన అంటూ మాజీ మంత్రి ఆకే రోజా అన్నారు ఒక లక్ష అరవై వేల కోట్లు అప్పు చేయడం సుపరిపాలన అని ప్రశ్నించారు తాజాగా ఆమె మీడియాతో మాట్లాడారు ఎనభై ఒక్క వేల కోట్లు ప్రజలకు ఎగనామం పెట్టడం సుపరిపాలన సూపర్ సిక్స్ అమలు చేయకపోవడమే సుపరిపాలన అంటారా ఏడాది కాలం అవుతుంది ఈ ఏడాది కాలంలో మీరు ఏం చేశారయ్యా అని ఎవరైనా అడిగితే మాది సుపరిపాలన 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 ఈ మాట వస్తున్నాం ఇది ఇది సుపరిపాలన సుపరిపాలన కాదు కాదు సూపర్ పెట్టిన పాలన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ కులం మతం పార్టీ చూడకుండా అన్ని సంక్షేమ పథకాలు తాను ముఖ్యమంత్రి అయిన మొదటి సంవత్సరం నుంచే ఐదు సంవత్సరాలు ఏ విధంగా ప్రతి ఇంటికి కూడా అందజేశారో మనం కళ్ళారా చూసాం అంతకు మించి ఇస్తానన్న చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఈ ఏడాది పాలనలో ఒక్కడంటే ఒక్కటైనా ఇవ్వటానికి ముందుకొచ్చానని నేను ప్రశ్నిస్తున్నా పాలన అంటే ఏంటి లక్ష అరవై వేల కోట్లు అప్పు చేయడం సుపరిపాలన ఫస్ట్ ఏడాది అరవై ఒక్క వేల కోట్లు ప్రజలకి ఎగనామం పెట్టడం సుపరిపాలన చెప్పిన సూపర్ సిక్స్ లో ఒక్కటి కూడా అమలు చేయకపోవటం సుపరిపాలన ఈ రాష్ట్రంలో ఆడవాళ్ళ మీద దేశంలో ఎక్కడా జరగనటువంటి విధంగా అత్యాచారాలు వాళ్ళని హత్య చేయటం ముక్కలు ముక్కలు చేయటం పొదల్లో వేసేయడం పూడ్చి పెట్టడం దీన్నే సుపరిపాలన అంటారా పదిహేను మెడికల్ కాలేజీని అమ్మకానికి పెట్టడం సుపరిపాలన అంటారా లేక రాష్ట్రం మొత్తం డ్రగ్స్ గంజాయి డోర్ డోర్ డెలివరీ చేయడాన్ని సుపరిపాలన అంటారా లేదా సందు సందుకి గొంతు గొంతుకి బాబులు తయారు చేయడాన్ని సుపరిపాలన అంటారా లేదా విద్యుత్ ఛార్జీల్ని పెంచేయడం నిత్యావసర వస్తువుల ధరలు పెంచేయడం పెట్రోల్ డీజిల్ ధరలు పెంచేయడాన్ని సుపరిపాలన అంటారా దేన్ని సుపరిపాలన అంటారో వాళ్ళు ఒక్కసారి చెప్పాలి అసలు సి బిఎన్ లోనే అన్ని ఉన్నాయి సి అంటే చీటింగ్ బి అంటే బాధుడే బాధుడు ఎన్ అంటే నేరాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన మొదటి ఏడాది ప్రజలకు ఇవ్వాల్సిన ఆయన ప్రామిస్ చేసినవి ఏమీ చేయకుండా ఎనభై ఒక్క వేల కోట్లని ఎక్కొట్టి చీటింగ్ చేశాడు ఆయన ముఖ్యమంత్రి అయిన మొదటి సంవత్సరంలోనే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచాడు విద్యుత్ ఛార్జీలు పెంచాడు పెట్రోల్ డీజిల్ ధరలు పెంచి బాధుడే బాధుడని ప్రజల్ని బాధ వదిలాడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన మొదటి సంవత్సరంలోనే ఐఏఎస్ ఆఫీసర్లని లేదు ఐపీఎస్ ఆఫీసర్లను లేదు వైఎస్ఆర్ సిపి నాయకులని లేదు ఎవరి మీద పడితే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి కనీసం తప్పు చేశారా లేదా అనే వెరిఫికేషన్ కూడా లేకుండా రిమాండ్లకు పంపించి రిమాండ్లకు పంపిన తర్వాత కూడా కేసుల మీద కేసులు పెడుతూ ఒక తప్పుడు రాజకీయానికి ఎలా తెరలేపి నేరాలు చేస్తున్నారో మనం అందరం కూడా చూస్తున్నాం సో ఈరోజు ఒక తప్పుడు రాజకీయానికి విత్తనం పెట్టాడు ఇది ఎక్కడ పై ముగుస్తుందో ఎవరికి అర్థం కాని పరిస్థితి ఎందుకంటే ప్రభుత్వంలో రావటం కోసం గత ప్రభుత్వం కన్నా బెటర్ సంక్షేమం చేస్తాను అభివృద్ధి చేస్తాను అని చెప్పి ఈ రోజు అవన్నీ గాలి కొదిలేసి ఈ విధంగా అధికార పార్టీనేమో లేకుండా చేయాలన్న ప్రయత్నం ప్రజల్ని భయప్రాంతుడికి గురి చేస్తూ రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ తాము ఇచ్చిన ఎల్లో బుక్ మేనిఫెస్టోని పక్కన పెట్టడం అనేది కరెక్ట్ కాదు ఈ సంవత్సర కాలంలో మీరు చూడండి ఏది చేయకుండా మళ్ళీ సిగ్గు లేకుండా కళ్ళార్పకుండా ఎంత బాగా అబద్ధం అంటే సూపర్ సిక్స్ మేము చేసేసా అని ఒక ముఖ్యమంత్రి నిస్సిగ్గుగా అబద్ధం చెప్తుంటే ప్రజలు ఆశ్చర్యపోతున్నారు మళ్ళీ మాట్లాడతారు ఎవరైనా సూపర్ సిక్స్ గురించి మాట్లాడితే వాళ్ళకి నాలుగు మందం అంటారు మీరు ప్రజలకు ఇస్తామన్నవి ఇవ్వకుండా నాలుక మడత పెట్టినట్టు అన్ని మడత పెట్టేసి అడిగిన వాడికి నాలుక బంధం అంటే ప్రజలు ఏమైనా పిచ్చోడనుకుంటున్నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు అని ప్రశ్నిస్తున్నా మొన్న వెన్నుపోటు దినంలో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ప్రతి నియోజకవర్గంలో కూడా బయటకొచ్చి ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో చూపించగానే ఈ కూటమి ప్రభుత్వానికి కూసాలు కదిలే నిన్న పొదలిలో అర్థం కావట్లేదు కుంభమేళాల పోయి మునిగి తిరుపతిలో వచ్చి ఒక మీటింగ్ పెట్టి ఊగిపోయి మాట్లాడాడు కానీ ఈ రోజు తిరుపతిలో వారాహి అమ్మవారు చాలా పవర్ఫుల్ అంత ధైర్యం వరకు ఎక్కడి నుంచి వచ్చిందో ఆ టెంపుల్ ని నేలమంటం చేయటం ఆ తర్వాత డామినేట్ లో ప్రజలే తరిమి తరిమి కొట్టారు సో ఇట్లా దేవాలయాలను సైతం నేలమంటం చేసి ఆ ల్యాండ్స్ ని కబ్జా చేయాలనుకునే దౌర్భాగ్య స్థితికి వీళ్ళు దిగజారుతున్నారు అంటే అసలు పరిపాలన గాడి తప్పిన మాటలు వాస్తవం కాదా అని ఇక్కడ ఎవరికైనా చంద్రబాబు నాయుడు చూస్తే భయం ఉందా పోలీసులు చూస్తే భయం ఉందా ఏమి లేదు విచ్చల విడిగా దోచిపోవటం వాసులందరూ సిగ్గుపడి తలదించుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు రైతుల్ని రాజులాగా చూస్తున్నారు తన తండ్రి వైఎస్ఆర్ గారు లాగే రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది దేశం బాగుంటుంది అని నమ్మారు కాబట్టి రైతు అడిగింది అడగంది రెండు చేశారు తండ్రి కొడుకులు కానీ ఈరోజు రైతుల పరిస్థితి మళ్లీ ఆత్మహత్యల వైపుకు వెళ్లడం అనేది మనం గమనిస్తున్నాం జగన్ అన్న ఉన్నప్పుడు నలభై యాభై రూపాయలు పోయిన కిలో ఇప్పుడు నాలుగు నాలుగు రూపాయలు ఐదు రూపాయలు కూడా పోలేదంట నిన్నెవరో చెప్పి బాధపడుతున్నారు ఇక్కడైతే తిరుపతిలో కొన్ని వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన ఫ్యాక్టరీల్లో వాళ్ళ వాళ్ళను మాత్రమే అన్లోడ్ చేసుకుంటున్నారు మిగతా వాళ్ళని చేసుకోవట్లేదని నాకు చెప్పినప్పుడు నిజంగా ఆశ్చర్యపోయాను ఇలా కూడా ఉంటుందా అని ఇదే విధంగా మనం కనుక చేస్తుంటే ఈ రాష్ట్రంలో ఓన్లీ వైఎస్ఆర్ వాళ్ళకి మాత్రమే సంక్షేమ పథకాలు ఓన్లీ వైఎస్ఆర్ సిపి వాళ్ళకే ఏదైనా చేస్తుంది వీళ్ళలాగా తప్పుడు కేసులు పెడితే వీళ్ళ రాష్ట్రంలో బతికుండే వాళ్ళని నేను ప్రశ్నిస్తున్నా రైతుల్లో కూడా క్యాస్ట్ చూసి కులం చూసి పార్టీ చూసి వాళ్ళను కూడా మోసం చేయటం అనేది దిగ్గజారులు రాజకీయం తప్ప మరొకటి కాదు